బాగా ఇంతకు చూపించు కదా కొండలు, ఒకసారి చూపించు ఏ విధంగా కనిపిస్తున్నాయో.
చాలా తాజాగా ఉన్నాయి రాజు. కాసేపట్లో ఇంకా మంచిగా స్మెల్ అయితే వస్తుంది, తిరుగులేదు. వెనకాలైతే మా ఊరైతే కనిపిస్తుంది, లైట్స్ అయితే మీకు కనిపిస్తుంటాయి. అక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఊరు పిల్లలతో కలిసి కొండపైకి అయితే వచ్చేసాము. మనము గత నెలలోని ఒక వీడియో అయితే చేసాము, అది క్యాంపింగ్ వీడియో అనమాట. దాంట్లో మనము GrilledChicken చేసుకున్నాం కదా. ఆ వీడియో చూసినప్పటి నుంచి మా ఊరు పిల్లలు అయితే అన్న మాకు కూడా అట్లాంటివి చేసి పెట్టండి అనేసి వీళ్ళు అడుగుతూ ఉన్నారు మేము కనిపించిన ప్రతిసారి. అందుకని చెప్పి ఈరోజు మా ఊరు పిల్లలతో కలిసి ఈ కొండపైకి అయితే వచ్చేసాము. ఈ రోజు అయితే మనము ఆ GrilledChicken చేసుకుందాం, అట్లానే BambooChicken కూడా మనం పెట్టుకుందాము. అలానే ఈ కొండపైన ఈ వంట చేసుకోవడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనుకుంటున్నాము. వెనకాల కొండలు కూడా చూస్తున్నారు కదా, చాలా మంచిగా కనిపిస్తుండొచ్చు మీకు. తర్వాత మీకు ఇంకా మంచిగా చూపిస్తాము. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ArakuTribalCulture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Instagram లో కూడా మాకు ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాలుగు గంటలు అయితే అవుతుంది. మధ్యాహ్నం పూట చేద్దామంటే ఎండలు అయితే చాలా విపరీతంగా ఉంటున్నాయి ఈ ప్రాంతంలోని. అందుకని చెప్పి సాయంత్రం పూట అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. సాయంత్రం పూట ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది. అట్లానే కొండలు కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ కొండలు మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం ఇంకా ఆ సన్ రైజ్ పడుతున్నప్పుడు ఇంకా మంచిగా కనిపిస్తాయి అనమాట ఈ కొండలు అయితే మాత్రం. మేమైతే పెద్ద కొండలు అని పిలుస్తాం
ఫ్రెండ్స్, మా ఊరు నుంచి మేము వచ్చిన ప్లేస్కి దగ్గరికి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది ఉంటుంది కదా బా.
ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు. పైన అయితే పెద్ద కొండ అయితే కనిపిస్తూ ఉంటుంది. కిందన కూడా చాలా పెద్ద కొండలు అయితే ఉంటాయి. చుట్టుప్రక్కలంతా కూడా కొండలే ఉంటాయి. మధ్యలోనైతే మా ఊరైతే కనిపిస్తూ ఉంటుంది. పైనుంచి రోడ్డు కూడా వెళ్తుంది అనమాట. మట్టి రోడ్డు రీసెంట్గానే చేశారు. దీని గురించి మనం వీడియో కూడా చేసాం కదా, మీరు చూసారు. మీరందరూ కూడా కొన్ని ఊర్లు అయితే ఉన్నాయన్నమాట. మరి మీరందరూ కూడా సైలెంట్గా ఇట్లానే కూర్చోవాలి, ఓకేనా? కదలని బొమ్మల్లాగా ఇట్లానే మంచిగా చూస్తూ ఉండాలి. మీరు మాట్లాడారంటే వారి ఇంటికి పంపించేశారు గణేష్.
బాగా ముందుగా అడ్డాకులు అయితే తీసుకుందాము. అడ్డాకులతో ఎంత పని ఉందో నీకు తెలుసు కదా. అదిగో చెట్టు అయితే అక్కడ ఉంది, వెళ్ళి తీసుకుందాం దా. బాగా ఇంతకు చూపించు కదా కొండలు, ఒకసారి చూపించు ఏ విధంగా కనిపిస్తున్నాయో.
చాలా బాగున్నాయి రాజు.
చాలా బాగా కనిపిస్తున్నాయి, ఏదో అవతల కొండల్లో ఉన్నాయి అవి.
అవును, ఇదిగోండి ఫ్రెండ్స్, మా ముందరే చెట్టు అయితే ఉంది, అడ్డకాయల చెట్టు అనమాట.
అదే
అడ్డాకులు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఇస్తురాకులకు ఉపయోగిస్తారు కదా ఆ చెట్టు అనమాట. కిందన మాత్రం చాలా పెద్ద లోయ అయితే ఉంది.
దాబా దగ్గరికి వస్తాం, ఇదే చెట్టు. బా పైన ఉన్నాయి బా పెద్ద ఆకులు, అవి తీసుకుందాం రా.
పద.
ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి చూసే కదా మనకి మంచిగా లేవు, కొద్దిగా ఇదైపోయి ఉన్నాయి.
అవును, చిన్న ఉన్నాయి, మంచిగా లేవు.
ఇక్కడైతే మంచిగా ఉన్నాయి ఆకులు అయితే. ఏమైనా జంతువులు ఏమైనా ఉంటాయి? జంతువులు అంటే ఏం కాదు, పాములు ఏమైనా ఉంటాయి.
ఈ రాళ్ళ తొర్రల్లోనే పెద్ద పెద్ద పాములు అయితే తిరుగుతుంటాయి మా ప్రాంతాల్లో, అందుకని
బా ఒకసారి ఆకులు చూపించే విధంగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి కదా.
చాలా తాజాగా ఉన్నాయి రాజు.
అవును బా, అడ్డకాయలు కూడా చూపిద్దాము.
చెట్ చెట్టు నుంచి తీసుకుంటున్నాం కదా, అందుకని చెప్పి.
చాలా పెద్ద అడ్డకాయ ఇది. ఇదిగో మంచిగా ఉన్న ఆకులు అయితే తీసుకుంటున్నాం మేము.
మీ పట్టణ ప్రాంతాల్లో ఈ ఆకులు అయితే కనిపిస్తాయి. అంటే ఈ ఆకులు ఇలా కనిపించవు, ఇస్తురాకులకు కుట్టిన తర్వాత మీరు భోజనం చేస్తూ ఉంటారు కదా, ఇదే ఆకులు అనమాట. వీటితో పాటుగానే మోదుగు ఆకులు కూడా ఉపయోగిస్తారు. వీటితో చాలా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇదిగో ఈ ఆకులు అయితే మనకు సరిపోతాయి. ఇప్పుడైతే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం రండి.
ఇదిగో మన కరిలక్ష్మి కూడా మాకు తోడొచ్చింది.
ఫ్రెండ్స్, ఈరోజు వంటకం కోసం కర్రలకి అయితే వచ్చాము. కర్రలు అయితే తీసుకొస్తాం, చూస్తున్నారు కదా. అడవిలో వచ్చాం కనుక చాలానే కర్రలు ఉంటాయి మనకి ఇక్కడ పుష్కలంగా అనమాట. ఎంత కావాల్సినంత ఇక్కడైతే వేసుకుందాం మనము. కర్రలు అయితే మనకు చాలా ఎక్కువ కావాలి, ఇవైతే సరిపోతాయి మనకి ఈరోజు కర్రలు. ఇందాక కూడాను కొన్ని కర్రలు అయితే తీసుకొస్తాము, ఇక్కడైతే ఉన్నాయి అవన్నీ. ఇప్పుడైతే మనం మంట అయితే పెట్టుకుందాము.
ఫ్రెండ్స్, ఈరోజు వంట కోసము ఈ పొయ్యనైతే ఏర్పాటు చేసాము. మేము తీసుకొచ్చిన కర్రలు అయితే ఈ విధంగా పేర్చామన్నమాట. కిందన గడ్డి కూడా పెట్టాం, ఎందుకంటే మంచిగా మంట రావడం కోసం. ఇప్పుడైతే మనం గ్రిల్ చికెన్ అయితే రెడీ చేద్దాం, పదండి అక్కడికైతే. ఫ్రెండ్స్, మేము తీసుకొచ్చిన కోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో రెండు కోళ్ళు అయితే తీసుకొచ్చాం, మాకైతే సరిపోతాయి అనమాట. తర్వాతనేమో బ్యాంబూ కోసం కూడా వేరేగా అయితే ఉంది.
అది
మనము ముందుగా మసాలాలు అయితే రెడీ చేద్దాము, తర్వాతనేమో మనం ఘాట్లు పెట్టుకుందాం, అంతే కదా రాజు?
అంతే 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 అంతే.
సరే, ఇప్పుడైతే మనము మసాలా అయితే రెడీ చేద్దాం.
ఆకులు కప్పేద్దాం బా, పైన చీమలు వచ్చేస్తున్నాయి ఇవి.
పెట్టేసి పెట్టేసి ఆకులు అయితే పెట్టేద్దాం, ఎందుకంటే ఈ చీమలు తర్వాత కొన్ని కీటకాలు వచ్చి వాలుతున్నాయి ఇక్కడ. ఇందాక ఎండలేదు కదా, కొండలన్నీ కూడా మబ్బుగా కనిపిస్తుండే. ఇప్పుడైతే ఎండ వచ్చింది కాబట్టి మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. మా ఊర్లో ఉండే ఈ కొండల్లోని ఇవే అందంగా ఉంటాయి కదా రాజు?
ఇదే
ఫ్రెండ్స్, ఇదిగో ఈ కోడికి సంబంధించిన మసాలాలు అయితే ఇక్కడైతే పెట్టుకున్నాము. ఇవైతే నీట్గా కలిపేద్దాము. మేమైతే ఇంట్లో నుంచి తీసుకురాలేదు, బయట నుంచి తీసుకొచ్చాము ఇవన్నీ కూడా దినుసులన్నీ కూడా. అట్లానే ఇట్లాంటి క్యాంపింగ్లో మాకు బాగా ఉపయోగపడుతుందని ఇదైతే సంతోష్ అన్న అనేసి మన ఛానల్లో కెమెరాస్ పంపించాడు కదన్న, తనైతే పంపించాడు. ఇదొకటి, తర్వాతనేమో ఇదనమాట తందూరికి సంబంధించి ఆ మసాలాలు ఇట్లాంటివి ఇవన్నీ కూడా. మసాలా అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా ఉంటుంది.
ఇంతకు మనం వేసాం కదా, సాల్ట్ ఎక్కువ అవ్వదు కదా.
లేదు లేదు రాజు, కొద్దిగా నూనె అయితే దీంట్లో కలుపుతున్నాము, వంట నూనె అనమాట. ఇదంతా కూడా చక్కగా కలిపేసి పెట్టుకుందాం.
బాగా కలుపుతుంటే మంచి వాసన వస్తుంది బా, భలే ఉంది.
అవును కదా, దీంట్లోనే కొద్దిగా ఈ యొక్క పుల్లటి లెమన్ కూడా కలిపేద్దాం. ఈ గింజ తీసే రాజు,
ఫ్రెండ్స్ మసాలా అంతా రెడీ అయిపోయింది కనుక ఇప్పుడైతే కోళ్ళను అయితే మనం ఘాట్లు అయితే పెట్టుకుందాము. సరిపోతాయి బాబు ఇవి?
సరిపోతే రాజు. మనకి ఎంత మంచిగా ఘాట్లు పెట్టుకుంటే అంత మంచిగా ఉడుకుతుంది రాజు, అంటే కాలుతుంది అనమాట నిప్పుల పైన.
అవును,
చాలా మంచిగా.
కత్తి కూడా బాగా పడుతుంది ఇదేదో.
మనం దీంతోనే మూడు నాలుగు సార్లు చేసుకున్నాం కదా, ఒకసారి వీడియో అయితే చేయలేదు మనము.
చేయలేదు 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 అదే.
తర్వాత ఒక వీడియో అయితే చేసాం మనము.
ఇది మళ్ళీ ఒకసారి
కానీ ఫస్ట్ టైం మనం చేసినప్పుడు తినలేకపోయాం కదా, అప్పుడు
మనకు తింటామనేసి ఆశ తెలియదు కానీ చేసాం కదా, తినలేకపోయాము అది.
తినలేకపోయాం, చేసాం కానీ ఎక్కువైపోయింది, ముగ్గురు ఉన్నాం.
ముగ్గురు, నువ్వు నేను గణేష్ లక్ష్మణ్ ఏమంచి ఇక్కడ కాలేజీలో ఉండరు.
నీకు ఇష్టం రా, నువ్వు తొందరపడకరా, నీకోసం బోల్డ్ డుమ్ములు మిగులుతాయి ఇప్పుడు, తక్కువ ఎట్రా. ఈ కోళ్ళకు ఈ మసాలాలు పూసే ముందు ఈ పుల్లటి లెమన్లు అయితే దీనిపైన పిండుదాం. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట. మేమైతే డబల్ లింబా అని పిలుస్తాం వీటిని.
మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, అక్కడ పట్టేలాగా చేసుకుందాం.
ఇలా పూస్తూ ఉంటే వాసన మాత్రం అదరగొడుతుంది, మామూలు కాదు.
నిజంగా బా.
మీకు కూడా అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఫ్రెండ్స్, కోళ్ళకు మొత్తం అయితే మసాలా అంతా పూసాము. ఇప్పుడైతే ఆకులో పెట్టి ఒక అరగంట వరకు చుట్టేసి పెట్టేద్దాము.
అరగంట కంటే ఎక్కువ పెడితే బాగుంటుంది, కాకుంటే మనకు టైం లేదు కదా, అందుకని చెప్పి త్వరగానే చేస్తాం అనమాట.
మనకు ఉన్న టైంని బట్టి.
మూట కట్టి రాజు ఇప్పుడు ఇది మంచిగా మ్యారినేట్ అయ్యేలోపు BambooChicken అయితే అయిపోద్ది కదా రాజు.
తీసిరేబా, ఇది కొద్దిగా మసాలా కొద్దిగా మనం మంట కూడా పెట్టుకోవాలి ఇప్పుడు.
అంతే. ఆహా,
రెండింటికి సరిపోద్దిలేబా.
నీటి సరిపోద్దా ఫ్రెండ్స్? ఈ బ్యాంబో అంతా కూడా మా ఇంట్లో ఉందన్నమాట. చిన్న తోట అయితే ఉంది బ్యాంబో ఇదంతా కూడా. మేము అడవిలో నుంచి అయితే తీసుకోలేదు. చాలామంది ఉంటారు కదా అడవిలో నుంచి తీసుకున్నారు బ్రో అంటారు, కాదు ఇంట్లో నుంచి తీసుకున్నాము. వీలైతే అది కూడా ఎప్పుడైనా చూపిస్తాం మీకు. మాది చిన్న తోట లోపల ఈ విధంగా అయితే పేరుకుని పోయింది. ఎప్పుడైతే మనం మంట వెలిగించి తీసుకెళ్ళి మంట పైన కాల్చుకుందాం. ఇది చాలా బాగుంటుంది BambooChicken అయితే. మాకు బాగా ఇష్టమైనది GrilledChicken. బ్యాంబో కూడా బాగానే ఉంటుంది. మీరు అరకు వచ్చినప్పుడు ట్రై చేస్తూ ఉంటారు కదా. సో ఇదనమాట.
ఇప్పుడు మనము మంట అయితే రెడీ చేసుకున్నాం కదా, అదైతే వెలిగిద్దాం ఇప్పుడు. దిక్కు వెలిగింది, అంటుకుంది.
అంటుకుందా? ఓకే. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపైనే మనం పెట్టుకున్న బ్యాంబో పెట్టేద్దాం రాజు. నిప్పులైన తర్వాత గ్రిల్ చికెన్ పెట్టేసుకుందాం దీనిపైన, సింపుల్గా అయిపోద్ది కదా.
అంతే అయిపోద్ది కదా ఇలాగ. అయిపోద్ది బా, అలాగే చేసుకుందాం.
కొద్దిగా ఎడల్పు అయిపోయింది రాజు, ఇది
కొద్ది గట్టిగా పెట్టాల్సింది బా.
ఉంటుందేమో. కర్రలు అయితే ఇంకెక్కువ పెడదాం, మంట అయితే ఎక్కువ రాని, అప్పుడు వేగంగా అయిపోద్ది అనమాట. అడవిలో కాబట్టి మనకు చాలానే దొరుకుతాయి ఈ ఎండు కర్రలు అనేవి.
ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న BambooChicken అయితే సగానికి ఉడికిపోయి వచ్చింది కనుక కొద్దిగా నీళ్ళు జారేలాగా చేసుకుందాము. ఇటు అటు తిప్పుకుందాం మనం. చూసారు కదా,
BambooChicken అయితే రెడీ వచ్చింది, దగ్గర అయ్యి వచ్చింది అనమాట. ఇంకో కాసేపట్లో రెడీ అయిపోతుంది. ఇదైతే బాగా ఇదైపోయింది, ఇదే కొద్దిగా ఇది బాగా బిగుతుగా అయిపోయింది. మనం ఇట్లా కాల్చుకునేటప్పుడు మధ్య మధ్యలోనే ఇది బిగుతు అనేది మనం తగ్గించుకోవాలన్నమాట.
అంటే
అట్లా చేయడం వల్ల ముక్కలు కూడా క్రిస్పీ క్రిస్పీగా కొద్దిగా పొడి పొడిగా ఉంటాయి, బాగుంటాయి తినడానికి. లేకుంటే మొత్తం ఫ్రెండ్స్ BambooChicken అయితే తీసేసుకున్నాము, అదైతే ఉడికిపోయింది బాగా.
చాలా టైట్గా ఉంది బా ఇది.
ఇప్పుడైతే గ్రిల్ చికెన్ అయితే కాల్చుకుందాం. ఇదంతా కూడా చాలా నేచురల్ పద్ధతి అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది. సింపుల్గా అదేదో తీసుకుంటారు కదా ఆన్లైన్లో, అవి కాకుండా.
చూడు బా, కిందకి నిప్పులు వచ్చి ఉంటాయి, కాలిపోద్ది కాలేయండి.
రాజు తీసిరా, కిందనైతే గట్టిగానే హీట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచిగా స్మెల్ అయితే రావడం స్టార్ట్ అయ్యింది లైట్ లైట్గా. కాసేపట్లో ఇంకా మంచిగా స్మెల్ అయితే వస్తుంది, తిరుగులేదు.
ఇప్పటికేదో కింద పడుతుంది చుక్కలు చుక్కలుగా.
అవునవును, వేగిరంగా వెయిట్ చేస్తున్నాం అనమాట, ఎప్పుడు రెడీ అవుతుందా తిందామని. ఈ పిల్లలు అయితే మాత్రం చంపేస్తున్నారు మాకు, మామూలు కాదనమాట. చూడండి, వీళ్ళని కంట్రోల్ చేయాలంటే మీరే రావాలేమో, అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాం.
ఫ్రెండ్స్, మంట పైన కాసేపు కాలిన తర్వాత చూడండి గ్రిల్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూసారు కదా,
తిప్పురాజు చూడు అని చూపించకు మనల్కి.
తినడానికి ఏముండదు, నల్లగా మాడిపోద్ది ఇంకా.
ఇప్పటికీ కొద్దిగా మాడినట్టు అనిపించింది ఇది.
అమ్మా
చూసారు కదా, చిన్నగా మాడిపోయింది ఇది, కొద్దిగా మంట ఎక్కువ తగిలింది.
చాలా వేడిగా ఉంది ఇది.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది మాడిపోకుండా ఉండడానికి కోసం మేమైతే లైట్గా చిన్న కన్నం మీద పెట్టామన్నమాట ఈ బోటిల్కి. దీనిపైన ఇట్లాగా పూసుకుంటున్నాం ఈ నూనె కూడా ఇలాగా చిలకరించడం అంటారా.
ఏదో మనకు తెలియదు కదా, పోసేద్దాం అటు.
సో ఈ విధంగా అయితే చేస్తున్నాం. ఇక్కడ కూడా చేసేద్దాం.
ఇందులో కూడా వేసే అలాగే
మరి కాసేపట్లో మన గ్రిల్ చికెన్ అయితే రెడీ అయిపోతుందిరా.
అయిపోద్ది బా. అంటే కిందన నిప్పులు బాగా ఎక్కువ ఉన్నాయి కదా బా, కాస్త ఫాస్ట్గానే అయింది ఇది.
అవునవును. ఆహా, ఫ్రెండ్స్ GrilledChicken అయితే రెడీ అయిపోయింది. దాదాపుగా మాకు ఒక ముప్పై ఐదు నిమిషాలు అయితే పట్టింది అనమాట ఇదంతా ఉడకడానికి. ఇప్పుడైతే మనం దించేద్దాం.
ఇది
చూపించండి అక్కడ. ఓకే, రెండు ఒకేసారి తీసుకుంటారా? ఇది చూసారు కదా, GrilledChicken అయితే ఈ విధంగా అయితే తయారైంది. లైట్ లైట్గా అయితే మాడింది, ఎందుకంటే కిందన హీట్ ఎక్కువైపోయింది అనమాట. చూసారు కదా నిప్పులు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా అట్లానే తలతల మెరుస్తున్నాయి ఇవి. సో రండి అక్కడైతే కూర్చుందాం. ఎక్కడ రా కూర్చుందాం?
అది రెడీగా కూర్చున్నారు, కింద నేను పెట్టలేదు వాళ్ళు.
ఓకేలే, మొత్తానికి మాడి మిస్ చేసాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. మా ఊరు పిల్లలు ఎప్పుడు పెడతారా అని చూస్తున్నారు తదేకంగా. ఇప్పుడైతే మనం ప్రారంభించేద్దాం మరి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏడు గంటలు అయితే అవుతుంది. మనం స్టార్ట్ చేసింది నాలుగు గంటలకు నాలుగు ఐదు నిమిషాలకి అయితే స్టార్ట్ చేసాము. మన రాజు అయితే ఏదో వాటర్ అయితే వేసాడు. అట్లా ఇచ్చేరా మనోళ్ళకి,
ఇచ్చే
బామరది అలా పంచే ఒక్కొక్కరికి
ఇచ్చేరా ఇచ్చేరా. ఇదేనా ఇక్కడదేనా? తీసుకోరా తీసు.
అది.
ఫ్రెండ్స్ ఇదిగో నిమ్మకాయ కూడా కట్ చేసుకున్నాము. ఓకే ప్రారంభించండి రా.
అన్న నా మైక్ ఆన్లో ఉందా?
ఉంది ఉంది.
ఓకే, మా వాళ్ళు అయితే చక్కగా తింటున్నారు
లేండి
ఎదురు ఇదేనా అది?
పిల్లలు.
మన వాళ్ళు స్టార్ట్ చేశారు ఇంకా.
ఎలా ఉందిరా, బాగుందా? నిజం చెప్పండి, బాగుందా లేదా?
బాగుంది.
బాగుందా? మీరు ఎప్పుడైనా తిన్నారు ఇట్లా? తినలేదా? ఎలా అనిపిస్తుంది ఇట్లా తింటుంటే?
మళ్ళీ తినాలనిపిస్తుంది.
మరీ తినాలనిపిస్తుందా? సో ఇవి తినండి, తర్వాత చూద్దాం. మనకు BambooChicken కూడా ఉంది, తర్వాత తిందాం మనం. తినరా?
తింటున్నాను. జ్యూస్ రావట్లేదు, ఇక్కడ చిన్న చిన్న గింజలు వస్తున్నాయి. ఇది
అరే మీరు అందరూ అడిగారు కదరా అన్న ఇట్లా మాకు చేసి పెట్టండి అనేసి, అందుకోసం మీకోసం ఇట్లా అరేంజ్ చేసాం. మీకు నచ్చిందా మరి?
అవును.
నచ్చింది. ఇంకోసారి చేసుకుందాం ఎప్పుడైనా.
సరే,
ఏరా
ఎప్పుడు చేసుకుందాం రా మళ్ళీ?
రేపు చూసేసుకుందాం.
రేపటికా?
అయ్యో బాబోయ్,
ఒరే మన దగ్గర డబ్బులు లేవురా.
మీరు స్కూల్కి వెళ్తారు కదా మళ్ళీ, స్కూల్స్ రీఓపెనింగ్ అవుతే అప్పుడు చేద్దాం, గుర్తు చేయండి సరేనా? బాగుంది గురుది.
ఇప్పటి వరకు మీరు ఏం తిన్నారా? నాలా తినాలా మీరు? ఇదిగో ఇలా కుంభకర్ణుడిలాగా తినాలా మీరందరూ?
ఎలాగా
కెమెరామ్యాన్ ఫోకస్ కరో ఇదర్.
సురేష్ అన్న ఫోన్
లేదు, ఇదే మనం తినలేకపోతున్నాం. రే ఇదే మనం తినలేకపోతున్నాం. ఆ BambooChicken కూడా ఉందిరా.
అవును గురు, మనం ఏదో తింటాం తింటాం ఆకలి వేస్తుంది అనేసి పెద్ద పొగరేం కానీ పొగడేం కానీ అవ్వట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే BambooChicken అయితే తిందాం. మొత్తం గ్రిల్
రండ్రా రే తినండి రా,
తీసుకోండి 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 రా,
అయితే తినేసాము. తీసిచ్చండి, లేదంటే రెండు రెండు
తీసుకోండి రా, తీసుకోండి రండి, తీసి తినండి రా.
తీసుకొని తినండి. ఒక్కొక్క ముక్కలు తీసుకొని అలా తినండి, తిన్నంత తినండి,
మనల్ని తీసుకోండి రా అనడమే లేటు.
అందేస్తున్నారు.
తినండి తినండి.
ఈ టేస్ట్ కూడా బాగానే ఉందిరా. లైట్గా ఉప్పు అయితే ఎక్కువైంది దీంట్లో. లేదు కొద్దిగా ఉప్పు అయితే ఎక్కువైంది.
కొద్దిగా
కానీ ఈ బ్యాంబో కంటే గ్రిల్లే ఇంకా సూపర్ రా కదా.
అవును బా, బాగుంది గ్రిల్ అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది.
తినంట్రా.
తీసుకోండి.
బ్యాంబో ఎలా ఉందిరా? BambooChicken ఎట్లా ఉంది?
ఇది
నీకు ఎలా అనిపించిందిరా అరవింద్?
బాగుంది.
BambooChicken బాగుందా లేకపోతే గ్రిల్ చికెన్ బాగుందా? ఎందుకు తిన్నది? BambooChicken నీకు బాగుందా?
మంచిది. రివ్యూ అదుర్స్ ముక్కలు అయితే బాగా వచ్చాయి బా, పొడి పొడిగా.
పొడి పొడిగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి కదా, కొద్దిగా కరకరలు ఆడుతున్నాయి. మొత్తానికి ఈరోజు అయితే పిల్లలతో ఈ విధంగా కలిసి ఈ BambooChicken కానీ గ్రిల్ చికెన్ అయితే తిన్నాము. వెనకాలైతే మా ఊరైతే కనిపిస్తుంది, లైట్స్ అయితే మీకు కనిపిస్తుంటాయి, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఈ కొండకినా మా ఊరికి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే తినేసిన తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలి అక్కడికి.
అదే
మనం నడుచుకుని వెళ్ళేసరికి వీళ్ళకి అరిగిపోతుంది తినేదంతా కూడా.
ఇంట్లోకి వెళ్ళేసి మళ్ళీ అన్నం అడుగుతారు, మీరు తినలేదు అక్కడ ఇవ్వలేదు అంటారేమో.
ఈరోజు మా ఊరు పిల్లలు అడిగింది, వాళ్ళకైతే తినిపించాము. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు కానీ రాలేకపోయారు అనమాట, ఇది అడవి ప్రాంతం కావడం వల్ల భయపడి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊరు పిల్లలు ఆ వీడియో చూసి మాకు ఇట్లా చేసి పెట్టండి అన్న అని అడిగినప్పుడు ఇదంతా కూడా చేసి పెట్టాము. ఏరా మీరందరూ కూడా హ్యాపీనేనా? ఏట్రా తిన్నారు, నేను మాట్లాడట్లేదు. హ్యాపీనా కాదా చెప్పండి?
హ్యాపీ.
హ్యాపీనా? సో మనలైతే ఫుల్ హ్యాపీ అనమాట. చూసారు కదా మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ArakuTribalCulture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, Bye friends.
సెలవు.
Bye friends.
తినరా
ఇంత కూడా మంచిగా తిన్నావు. అవును, కర్రలక్ష్మికి ఉందా లేదా తమ్ముడు?
ఉందనే ఇచ్చాను ఒకటి.
ఇచ్చేవా?
ఇచ్చాను.
ఏది మన కర్రలక్ష్మి ఎక్కడుంది? అరే కర్రలక్ష్మి ఇట్రా రే,
ఎటో వెళ్ళిపోయింది లక్ష్మి.
ఎటు ఉందిరా రే, నువ్వు ఎక్కడ ఎత్తుకుతున్నావు? ఇది ఇక్కడ ఉందిరా, మొక్కలు ఉన్నాయి ఇక్కడ, అదే దుమ్ములు.
గురు చూడు గురు, లక్ష్మిని పిలుస్తుంటే ఇటు చూస్తున్నాడు, ఇవ్వడానికా లేకపోతే.
ఏమో బ్రో మరి ఏదో ఉందేమో వాళ్ళ మధ్యన.